ఖమ్మం జిల్లా ఖమ్మం నగరం ఎంఆర్ఓ కార్యాలయం ముందు మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారిపై జరిగిన దాడిని ఖండిస్తూ రాకేష్ కిషోర్ని చట్టపరమైన చర్యలు తీసుకొని ఆయన గారిని శిక్షించాలని చెప్పని, ఆయన వెనకాల ఎవరైతే ఉన్నారో దుండగులను వెంటనే వారిపై కేసు పెట్టి వాళ్ళని శిక్షించాలని చెప్పని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా కృష్ణమాదిగ గారు ఈ నెల ఇరవై రెండు తారీఖున ఇరవై ఏడో తారీఖున మరి హైదరాబాద్ పిలుపుకు ఖమ్మం జిల్లా నుండి ఒక ఇరవై వేల మందిని విహెచ్పిఎస్, ఎంఆర్పిఎస్, ఎంఎస్పి నాయకత్వంలో అందరినీ ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని చెప్పని కోరుకుంటూ, అక్కడ కార్యక్రమం యుద్ధానికి విజయం చేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
వచ్చిందా వన్ not eight? మరి అక్కడ మాట్లాడు వాళ్ళతోటి, వన్ not eight మాట్లాడమని చెప్పు. వీరేష్ వీరేష్ ఇరవై ఏడు.
జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
ఏం తమ్ముడు, ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, గమనించండి. ఈ భారతదేశంలో కోట్లాది మంది ఉన్న దళితుల మీద అనేక రాష్ట్రాల్లో, అనేక ప్రాంతాల్లో వివక్షత జరుగుతూనే ఉన్నది, దాడులు జరుగుతూనే ఉన్నాయి. అది ప్రత్యక్షంగా, పరోక్షంగా అటెండర్ స్థాయి నుంచి ఐఏఎస్ స్థాయి వరకు దాడులు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వాలు పట్టించుకున్న దాఖలాలు కనపడతలేదు. ఏది ఏమైనా పదో తారీఖున, ఏడో తారీఖున, ఈ నెల ఏడో తారీఖున సుప్రీంకోర్టు కోర్టు హాల్లో ఈ దేశ ప్రధాన న్యాయమూర్తి, అంటే కోట్లాది మంది భారతీయులకు న్యాయాన్ని పంచే వ్యక్తి, ధర్మాన్ని పంచే వ్యక్తి, న్యాయాన్ని ఉన్నదున్నట్లుగా చెప్పే వ్యక్తి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఆ కోర్టు ప్రాంగణంలో ఒక విషయం మీద వాదనలు జరుగుతూ ఉంటే అహంకారంతో ఊగి ఊగిపోయి ఒక ఆధిపత్య కులానికి చెందినటువంటి డెబ్బై ఒక్క సంవత్సరాల రాకేష్ కిషోరు తన బూటు విసిరి ప్రధాన న్యాయమూర్తికి విసిరేశాడంటే యావత్తు దళిత సమాజం మీద వేసినట్లుగా మేము భావిస్తూ ఉన్నాం. అదే ఆ సీట్లో ఒక ఆధిపత్య కులానికి చెందిన వ్యక్తి ఉంటే అట్లా జరిగేది కాదు.
ఈ భారతదేశంలో అనేక సందర్భాల్లో అనేక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు తీర్పులు ఇచ్చారు. కానీ ఏ రోజు కూడా డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అలా జరగలేదు. ఒక కేవలం రాకేష్ కిషోరు ఒక ఆధిపత్య కులానికి చెందిన వ్యక్తి, ఒక దళితుడైన భారత ప్రధాన న్యాయమూర్తి మీద షూ విసిరాడంటే యావత్తు దళిత సమాజం మీద, భారత రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద ఇది షూ విసిరినట్లని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఏది ఏమైనా ఏడో తారీఖు జరిగిన సంఘటన ఇవాళ పదిహేడో తారీఖు, పది రోజులైనా కానీ అతని మీద కేసులు నమోదు చేయలేదు. పది రోజులైనా కానీ అతను ఇంతవరకు కూడా అరెస్ట్ చేయలేదు, కేసులు నమోదు చేయలేదు. మా నేత, పీడిత వర్గాల నేత, బడుగు బల బలహీన వర్గాల నాయకుడు, ఏ వర్గానికైనా ఆపదొస్తే మేమున్నామని చెప్పేసి ఈ యొక్క భారతదేశంలో ముందున్నటువంటి మహానాయకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు నాయకత్వంలో మేము గత పదమూడవ తారీఖు నుంచి మేము ప్రత్యక్షంగా ఆందోళనకు దిగడం జరిగింది. పదమూడవ తారీఖు కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేశాం. ఈరోజు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా, ఈ భారతదేశ వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఇవాళ నిరసన ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. నిరసన ప్రదర్శనలు జరిగి మేము తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వబోతున్నాం. ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఖమ్మం జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళని కూడా కేసులు నమోదు చేసి వాళ్ళని జైలుకి పంపించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా కృష్ణమాదిగ గారి పిలుపునందుకొని ఈరోజు ఖమ్మం రూరల్ మండల నాయకత్వం, ఇన్ఛార్జి గారి నాయకత్వంలో ఈరోజు నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఏ మాదిగా మహాజన సోషలిస్ట్ పార్టీ ఎంఎస్పి ఖమ్మం జిల్లా అధ్యక్షులు.
కానీ అనేక బలహీన వర్గాలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రత్యక్షంగా కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఏదైతే అణిచివేత అధికమవుతుందో ఏదైతే అణిచివేత అధికమవుతుందో తిరుగుబాటు కూడా తీవ్రంగానే ఉంటుందనే సంకేతాన్ని కూడా ఈ సమాజానికి, ఈ అగ్రవర్ణాలకు కూడా ఇవ్వాలనుకున్నాం. ఏదైతే అగ్రవర్ణ హిందువులు ఉన్నారో వీళ్ళు మొత్తం కూడా మూలవాసులు కాదు, ఈ దేశ మూలవాసులు కాదు. ఈనాడు మనం ఏదైతే ఉత్పత్తి కులాలు ఉన్నామో వీళ్ళే ఈ భారతదేశానికి కానీ, ఈ భూభాగానికి కానీ, తెలంగాణ కానీ మూలవాసులు.
ఇన్ఛార్జ్ రాజశేఖర. ఓకే ఓకే మాట్లాడు.
వాళ్ళు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ ప్రజల్లో ఏదో ఒక ఐదు శాతము ఆరు శాతం ఉన్నటువంటి జనం తొంభై శాతం మీద కూడా ఇంకా దాడుల రూపాన్ని మనల్ని బెదిరిస్తున్నారు.
ధర్నాలో ఉన్నా నేను మాట్లాడితే ఇప్పుడు.
కాబట్టి ఇలాంటి చర్యలు జరగకుండా కూడా మన భారతదేశ ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ మా బీసీ సమాజ వర్గం తరఫున కూడా మేము ప్రత్యేకంగా వారికి మరొకసారి కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఆ పాలక వర్గాలు గమనించాలని, దాని తగ్గట్టు నడవాలని కోరుతూ మీ దగ్గర నుంచి సెలవు.
ఈరోజు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్రాల రెండు రాష్ట్రాల వ్యాప్తంగా ఇవాళ తహసీల్దార్ కార్యాలయాలు జస్టిస్ గవాయి గారి మీద దాడి, అది అగ్రవర్ణ పెత్తందారుల అహంకారం.
తొందరగా ఒక్క నిమిషం, అడిపోదాం, అందరం అడిపోదమ్మా.
ఇది ఈరోజు ఒక్క ఎస్సీల మీదనే కాదు, బీసీలు, మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు, అదేవిధంగా ఎస్సీల మీద, ఇంకా అణగారిన వర్గాల మీద అన్నిటి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ దేశంలో. ఇంకా వాళ్ళ పెత్తందారుల వ్యవస్థ ఇంకా పోకుండానే ఉంది. కాబట్టి మేము కృష్ణమాదిగ గారి నాయకత్వంలో బీసీలు కానీ మేము కానీ ఎవరికి ఏది జరిగినా కూడా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో అందరికి అండగా ఉంటాం. తర్వాత ఇట్లాంటి పునరావృతం కావద్దు భవిష్యత్తులో. ఎట్టి పరిస్థితుల్లో అత్యున్నత న్యాయస్థానంలో దాడి జరిగిందంటే సామాన్యులు గూడాలలో ఉండే పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏందనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ప్రభుత్వాలని. ప్రభుత్వాలు మరి నిద్రపోతున్నాయో ఏమో మాకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. దయచేసి ఇట్లాంటి ఎప్పుడు కూడా జరగకుండా చూసుకోవాల్సిన కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు బీసీ సంఘాలు కూడా కృష్ణ మాదిగ గారి వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నాయి. దయచేసి మీరందరూ కూడా మీరు మీడియా కూడా ఉన్నది ఉన్నట్టుగా ప్రచారం చేయాలని చెప్పేసి మేము మీడియా కూడా మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.